ఈ రోజున భువనేశ్వరి గారి జన్మదినం. ఆమెకి మనస వాచ భగవంతుడు ఆయురారోగ్యాల్ని ప్రసాదించాలని చెప్పి ఆమె పరిపూర్ణమైనటువంటి మానవత్వం ఉన్నటువంటి మహోత్తరమైనటువంటి స్త్రీ. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలలో అఖండ విజయాన్ని సాధించాము అంటే అది ప్రజల తీర్పు, మన నాయకుడి యొక్క కృషి, అన్నిటికీ మించి ఎప్పుడూ బయటికి రానటువంటి భువనేశ్వరి గారు కేవలం సాంఘిక సేవా కార్యక్రమాలకే పరిమితమైనటువంటి వారు ఈ రోజున తను తన భర్త జైల్లో ఉన్నప్పుడు మనందరినీ ఆదుకోవటం కోసం మీకు నేను తోడున్నాను, మీ అండగా ఉన్నాను, ప్రతి కార్యకర్తని నా భర్త నా బిడ్డలు ఎంతో, నా కార్యకర్తలు కూడా నాకు అంతే, నన్ను ఒక శక్తి స్వరూపునిగా బయటకు వచ్చి మనల్ని నడిపించారు యాభై తొమ్మిది సంవత్సరాల యాభై తొమ్మిది రోజుల పాటు. ఆ రోజున సత్యం గెలవాలి అని చెప్తూ ఆమె చేసిన న్యాయ పోరాటం, నిజం గెలవాలి అనేటువంటి న్యాయ పోరాటం మనకు స్ఫూర్తి ప్రదాతగా మారింది. ఈరోజు నిజం చెప్పాలంటే గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇక్కడ మనం అధికారంలో లేకపోయినప్పటికీ కూడా మన కార్యకర్తలు పట్టినన్నం తినగలుగుతున్నారంటే, మధ్యాహ్నం అయితే ఎంత దూరం నుంచి వచ్చినా ఇక్కడ భోజనం చేయగలుగుతున్నారంటే అది వారు మనకి అన్నపూర్ణలాగా పెడుతున్నటువంటి భోజనం కూడా ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున. ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున ఆమెకి ఒక వాణిజ్యవేత్త, ఒక పెద్ద పారిశ్రామికవేత్త, వాటన్నిటికీ మించి మనసున్నటువంటి మహోన్నతమైనటువంటి స్త్రీగా ఫోర్బ్స్ జాబితాలో పదవ స్థానాన్ని కూడా పోయినసారి ఆక్రమించుకున్నారు. అలాంటి వ్యక్తి యొక్క సారథ్యంలో ఇండైరెక్ట్గా మనం అంతా పనిచేస్తూ ఉన్నాం. ఈ రోజుకి కూడా నిజంగానే ఒకప్పుడు తెలంగాణలో తెలుగుదేశం పెట్టి బావుటాన్ని ఎగరవేసిన మనం ఈ రోజు మరలా ఆమె అండర్లో గైడెన్స్లో పనిచేస్తే మనం సుభిక్షంగా ఉంటామని ఆశిస్తూ ఉన్నాం. కానీ మా అన్న కోపం వచ్చినా మా తమ్ముడికి పర్వాలేదు, స్త్రీలో సగభాగం ఉన్నామంటానికి నిదర్శనంగానే అర్ధనారీశ్వరితో ఒకవైపు దీపావళిలో నరకాసుని వధించిన సత్యభామ, అలాగే చంద్రబాబు గారు అక్కడ ఉంటే ఒక నరకాసుని వధలాగా చేయగలిగింది మా మేడమే. అలాగే రాజకీయాల్లో కూడా ఈ రోజు ఆమె జన్మదినాన్ని పురస్కరించుకొని మేము కోరేది మా నాయకులందరినీ కూడా మమ్మల్ని మమ్మల్నిగా గౌరవించండి, స్త్రీలో ఉన్న శక్తి సామర్థ్యాన్ని బయటకు తీసుకురండి.
అన్న మాట్లాడు.